ఇలా వాటర్ పెట్టి లాస్ట్కు మనకు నోట్లోకి వచ్చే టైంలో ఏదో ఇక అట్లా ఉప్పసకున్న టైంలో ఇట్లా పొలాలు ఈ ఎవడైతే వాటర్ ఇప్పిండో దొంగ నా కొడుకు, వాడిని ఏం చేయాలో ఒక్కసారి వానికి ఏం జరగాలో మీరే కింద కామెంట్ చేయండి దోస్తులు. సో మీ అభిప్రాయాన్ని కింద ఖచ్చితంగా తెలియజేయండి. ఇది 10 మందికి షేర్ అయ్యేటట్టు చూడండి జర. ఎందుకంటే ఇసుంటి చూసినోని కన్నా కొంచెం బాధ అనిపించాలి. లేకపోతే ఇప్పుడు మీరు పెట్టే కామెంట్స్ ఏం చదువుకోనన్న వాడు కొంచెం ఆలోచించాలి ఇటువంటి పనులు చేసేటప్పుడు. మనలాంటి చిన్న చిన్న ఇప్పుడిప్పుడే కష్టపడేటువంటి యువ రైతులకు ఈ బాధను కలిగకుండా అరే మళ్ళీ పొలం చేయాలనే ఉద్దేశాన్ని కలిగించేటట్టు మాకు ప్రోత్సహించాలంటే ఇసుంటి నా కొడుకులను ఏం చేయాలో మీరే కామెంట్ చేయండి దోస్తులు. I'm sorry, చాలా అయితే చాలా బాధలు ఉన్నా నేను మాట్లాడుతా దోస్తులు. Thank you, thank you very much. ఖచ్చితంగా కింద కామెంట్ చేయాలి వీని ఏం చేయాలో. గుడ్ మార్నింగ్ దోస్తులు, welcome to Sathanna TV. ఇలా మా పొలం కాడికి వచ్చిన, అంటే మొన్నటి నుండి వస్తున్నా. సో చూసారు కదా, ఉదయాన్నే రెగ్యులర్గా వాకింగ్ పోయేటోడిని ఇక మనసున మాట గిట్ట వచ్చిన. ఇగో ఇదే మా పొలం దోస్తులు. అయితే ఇది సన్నపాటు పెట్టిన మొత్తం ఇట్లా పడ్డది. ఈసారి అయితే చాలా పెట్టుబడి అయింది. ఒక్కొక్కసారి 2500, 3000 మందులు కొట్టినప్పుడు కూడా ఇగో ఇట్లా వరి కరెక్ట్ కాలేదు, పురుగు ఇట్లా. ఇగో ఇంకా చూడండి, పురుగు దీనికే ఉంది, కనిపిస్తుంది కదా. సో వడ్లు కూడా అంత పెద్దగా ఏమి వెళ్ళవు, ఇట్లా అంతా పడుకున్నది. ఇంత కష్టపడి పండిస్తే ఇక దోస్తులు ఈ వాటర్ ఎవరో, ఇది కాలువ పెద్దది, నా పొలం పన్నే ఉంటుంది, మెయిన్ కాలువ అన్నట్టు. ఇగో ఇట్లా కాలువలు కూడా తీయరు మన వాళ్ళు. సో విషయం ఏంటంటే ఎవరో గిట్టనోడు వాటర్ ఇప్పిరు దోస్తులు. ఇది పొలం ఈ కోసేది, బట్ ఇగో మన వాళ్ళు మిగతా పక్క మన బామర్ది వాళ్ళు వీళ్ళు కోసుకున్నారు. ఇది కొంచెం డౌన్ రూట్లో వాటర్ నచ్చి ఇందులో నేను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పొలాన్ని కోయాలంటే మళ్ళీ ఫోర్ వీలర్ కావాలి, లేదంటే ఇదంతా కోసి ఇగో ఈ పొలంలో ఎత్తుకేసుకొని మళ్ళీ హార్వెస్టర్కి వేయాలి. సో దోస్తులు చూడండి, బయట కాదు రైతుల్లో కూడా గిట్టనోళ్ళు గిట్లుంటారు. ఎంతో కష్టపడి 6 నెలలు కష్టపడి ఇప్పుడిప్పుడే మెల్ల పొలం పనులు నేర్చుకుంటున్నా. కొంచెం కష్టపడి మా నాన్న వీళ్ళ తక్కువ వర్క్ చేసినా కూడా కొంచెం అంటే నేనే ఎక్కువ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మెల్లమెల్ల కింద మీద పడి పండించుకున్నా. ఎందుకంటే మా ఇక డాడీ వాళ్ళకి వీళ్ళందరికీ కొంచెం సాధన అయితే లేదు. సో కొంచెం పొలం పనులు నేర్చుకోవాలని మా నాన్న ఊకంటే చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్. కొద్దిగా మందులు బిందులు అన్నీ కొట్టుకుంటా నేనే ఇక్కడికి మా వాళ్ళు ఎక్కువ రాకుండా చూసుకొని మంచిగా చూసుకుంటే ఇగో ఆ దేవుడు ఇట్లా పొలం అంతా ఇట్లా పడుకున్నది. ప్లస్ రెండవది ఇప్పుడు పొలము కొయ్యాలంటే చాలా కష్టంగానే ఉన్నది. ఇగో ఇట్లా చేస్తారు గిట్టని వాళ్ళు దోస్తులు. సో ఏమొస్తుందో నిజానికి ఆ దేవుడు ఇక్కడనే నగర పోషమ్మ ఉంటుంది, మీకు చూపిస్తాను. నిన్న కోడి కూడా కోసిన, ఆ దేవుని కూడా మీకు ఎప్పటి సందో చూపిస్తాను అనుకున్నా. మళ్ళీ చాలా బాధ అనిపిస్తుంది దోస్తులు. ఇలా పడుకున్నది ఇది, ఇలా చూడండి ఇంకా పురుగు అట్లే ఉన్నది. ఇది ఏది తిండి వడ్లది మీకు కనిపిస్తుంది అనుకుంటే ఇక్కడ. ఇగో ఏం వెళ్ళాయి దోస్తులు, వడ్లు కూడా అంత తర్రే ఉన్నది. సో దీని పెట్టుబడి పొంగి ఏమన్నా అట్లా తిండికి మిగులుతాయి అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఫోర్ వీలర్ వస్తే దానికి ఎంత కొద్దిగా కాస్ట్లీ అంట ఫోర్ వీలర్కి వస్తే. సో అది కూడా మస్తు దిగబడుతుంది ఇలా, కొంచెం ఇది దిగబట్టు. ఇగో ఇది పరిస్థితి ఇప్పుడు సత్తన్న టీవీది. ఈ 5-6 రోజుల నుండి ఆ వాటర్ ఇప్పిరు అన్న కాడికి వెళ్ళి మనసున పడతలేదు. రోజు ఇక్కడికి వస్తానా చూస్తానా, ఇగో ఇంకా ఎక్కడ ఇంకా వాటరు అది ఇంకా బురదగానే ఉంది. ఇట్లా చేస్తారు ఎవరు చేసిండో కానీ వానికైతే ప్రామిస్ నిజంగా దేవుడు ఉంటే తప్పకుండా ఏదో ఒకటి అది కావాలి. ఇట్లా రైతులు నోట్లోకి వచ్చే టైంకి ఇట్లా తూమి ఇప్పడం దొంగతనం ఇప్పిండు. ఆ 2 డేస్ వారింది చాలా నాయే కాదు, పొలంలో చుట్టుపక్కల అందరి వాడిని దాదాపు కొంతమంది. ఇక వీళ్ళు అయితే కొంతమంది ఇడిసిపెట్టుకున్నారు దోస్తులు. ఇప్పుడు ఇంకొంతమంది మీకు చూపిస్తా. ఇప్పుడు ఇక్కడికి వచ్చి కొయ్యాలనిపిస్తలేదు పొలాన్ని, చేత్తోని కోయాలని ఉద్దేశంతో వచ్చిన, చేత్తోని కూడా కోసే అంత లేదు, మంచి అనిపిస్తలేదు. ఇప్పుడు ఆ ఫోర్ వీలర్ వచ్చినా ఇలా దిగబడే అది ఉంది. సో ఆ ఫోర్ వీలర్ పెట్టి కోపించినా ఇంట్లో అంతా దిగుబడి అయితే రాదు, అంటే తిండి మందం కూడా మనకు రావు. ఆ పెట్టుబడి అన్నీ పోగా ఆ 2-3 బత్తాలు వెళ్తే కావచ్చు అంతే నాకు తెలిసి. అదేదో సప్పుడేక వడ్లు కొనుక్కున్నది బెటర్ దోస్తులు. ఇది ఇప్పుడు మీకు ఇంకా చూపిస్తా రండి. చూస్తారు కదా దోస్తులు, ఇది కనుక మొన్న లేకపోతే ఇది గడ్డేసిన ఇక్కడ, కానీ ఇదంతా వాటర్ ఉండే కొద్దిగా ఇప్పుడు ఉల్లారిపోయినాయి, అది తూంబని చెప్పి ఇట్లా. సో ఇది కనుక దిగిందంటే ఇంకా మా పొలాలు మొత్తం ఇంకా నాశనం అనమాట. ఇది ఇంత పెద్ద పైకి ఉన్న పొలాలు కూడా ఇవన్నీ కూడా తడిసినాయి వాటర్ చేయబట్టి కొంచెం. చూడండి ఎంత ఫీల్డ్ నాశనం అవుతుందో. ఎంత కష్టపడి మేము చేసుకుంటూ ఉంటే ఇంకో వీళ్ళైతే వదిలిపెట్టేసుకున్నారు పొలాలు పాపం. ఇప్పుడు వీళ్ళే కూడా మొత్తం టోటల్ వాటర్ చూడండి నన్ను ఎన్ని చెట్టు మొలిచినాయో. ఇదిగో వాటర్ ఉల్లారిపోయినాయి. సో మా దేవుడు అక్కడ ఉన్నాడు, నగర పోషమ్మ తల్లి కాపాడే దేవత. ఒక్కసారి దేవత దగ్గర కూడా వెళ్ళి చూపిస్తారండి. ఈ ఫీల్డ్ అంతా పోయింది దోస్తులు, ఒక్కొక్కల దానిలో చెట్లు మొలిచినాయి. ఇది చూడండి, వీళ్ళంతా వదిలిపెట్టుకున్న వాళ్ళే.
ఎట్లా వదిలిపెట్టుకున్నారు చూడ్రి. ఇగో ఇది పరిస్థితి. పొలం ఇడిచిపెట్టుకుని ఎట్లా వదిలిపెట్టుకున్నారు చూడండి దోస్తులు. చేసి చేసి ఏడుపచ్చి ఇక నాలాంటి వాళ్ళు కొంచెం అమ్మో ఈ అమ్మాయి వ్యవసాయం నాతో కాదన్న వాళ్ళు ఇట్లా వదిలిపెట్టుకున్నారు. లాస్ట్కి పాపం ఏదో కొద్దిగా అట్లా అట్లా వండినాయి. అప్పుడు నీళ్ళు వాటర్ అవి చేయబట్టి మాకైతే ఫుల్ వాటర్ దోస్తులు. కానీ ఇట్లా చెట్లు మొలిసి ఇడిచి పెట్టుకున్నారు, ఇటు మొక్కే కాస్తలేవు. ఇక రేపు పోస్తుంది ఏదో ఇలా నాలుగు వడ్లు వెళ్తాయి అనే టైంలో మళ్ళీ ఎవడో ఆ తూమిప్పిండు. ఇవన్నీ వాటర్ ఫ్రెండ్స్. ఇంక ఇలా వీళ్ళకైతే బీభత్సంగా వాటరు. ఇగో ఇది ఒక రైతుకు జరిగే ఇసొంటి అయితే బయటికి రావు. నాలాంటోడు ఎవడో పెట్టినా కానీ దీనికి ఎవరు రెస్పాన్స్ కారు. సో రైతు బతుకు ఇట్లే ఉంటుంది దోస్తులు.